సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కొల్లిపర మనగ్రామూరు పరిధిలోని శ్రీనివాసరెడ్డి గారి పొలంలో ఉన్నాము. శ్రీనివాసరెడ్డి గారికి ఫస్ట్ కోటా పిండి కింద మనం మెగాపవర్ F twenty రెండు కలిపి ఇవ్వడం జరిగింది. నమస్తే సార్, ఈ రెండు కలిపి వేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
నమస్తే. ఈ రెండు కలిపేసినాక మాటుకోట వాడాను. మాటుకోటలో పైరు అంతా సదరంగా, దోమ దంటు కూడా అంతా ఒకే రకంగా ఒకేలాగా ఉంది. ఇది వేసినాక బాగా అనిపించింది నాకు. చేను కూడా పచ్చగా ఉంది, సదరంగా ఉంది, రంగు కూడా బాగుంది.
మొత్తం ఎటు చూసినా కానీ బాగా సదరంగా మంచి నలుపు రంగులో ఉంది.
సదర ఎత్తు పల్ల దంటు కూడా చేను మొత్తం నూటికి తొంభై పర్సెంట్ నూటికి తొంభై పర్సెంట్ దంటు లావుగానే ఉంది.
దంటు సైజు కూడా బాగా చేసింది అంటారు. మొత్తం ఎక్కడనే కాకుండా లోపలైనా కానీ చాలా చేను మొత్తం బాగా దంటు సైజు బాగా వచ్చిందండి. ఓకే
పక్కశాల మీద కూడా మన సదరంగా ఉంది. పక్కశాలు కొన్ని ఏంటంటే ఎక్కువ కొన్నిసార్లు ఎత్తు కొన్నిసార్లు పల్లంగా ఉండేది. అదేం లేకుండా మన సదరంగా చక్కగా ఉంది పైరు.
ఓకే సార్, ప్రస్తుతానికి ఇది ఎన్ని రోజులు పోయారండి?
నలభై ఐదు రోజులు
నలభై ఐదు రోజుల్లో మీరు ఎన్నిసార్లు పిండి వేశారు?
ఒకసారి వేసాను
ఒక్కసారి వేశారు, అది కూడా F twenty mega power రెండు కలిపి వేశారు.
మెగా పవర్. రేపు రెండో పైరు ఇంకా నాలుగు రోజుల్లో పెడతా రెండోసారి నీళ్ళు. అప్పుడు కూడా మెగా పవర్ను F twenty వాడతా.
ఓకే సార్, ఇటువంటి ప్రొడక్ట్లు మిగతా రైతులందరికీ సిఫార్సు చేయగలిగినాయి అంటారా?
వేసుకోవచ్చు, చెప్పొచ్చు, నేను చెబుతాను.
ఓకే సార్,
నేను చెప్పిన ఈయన మా చేను పక్కన కూడా వాడతాను అన్నాడు.
ఓకే సార్, ధన్యవాదాలు.
బాగాను. నమస్తే.